చిన్ని సీరియల్లో అయితే లోహిత చేసిన పని వల్ల ఈరోజంతా ఇంకా చిన్ని అయితే ఎప్పుడు తాగని విధంగా ఉంటే తను తాగినట్టు తన అందరి ముందు క్రియేట్ చేసి తన పరువు తీయాలని తన్ని చెట్టు కట్టేసి తన్ని బ్లాక్మెయిల్ చేసిన మధు తిక్క కుదర్చాలని చెప్పనని ఇంకా లోహిత అయితే పెద్ద ప్లానే శ్రేయతో కలిపి వేసి ఇంకా తను తాగే డ్రింకులు అయితే ఒక మత్తు మందు కలిపి తనకిస్తుంది. ఇంకా అది తాగిన కాడి నుంచి మధు అయితే చాలా వింతగా ప్రవర్తిస్తూ ఉంటుంది. కానీ తన ఫ్రెండ్కి కూడా అర్థం కాదు, ఏంది మధు ఇలా ఉంది అని చెప్పనని. ఇంకా అటు తూలుతూ ఉంటే ఇంకా కేక్ తీసుకొచ్చే అబ్బాయి మీద అయితే పడిపోతే ఆ కేక్ అయితే మొత్తం నాశనం అయిపోతుంది. అప్పుడు ఇంకా లోహిత అయితే ఏంటి నువ్వు అప్పుడే తాగేస్తున్నావా, పార్టీకి వచ్చినప్పుడు పల్లెటూరు వాళ్ళని చెప్పి అంటారు కదా, అయినా మీకు కల్చర్ తెలీదా అని చెప్పానంటే నేనేం ఆ కేక్ని తోసేయలేదు, అదే కింద పడిపోయింది, కావాలంటే దాన్ని అడుగు అని చెప్పానంటే ఇంకా అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే లోహితాన్ని చూసి నవ్వుతారు. అప్పుడు దీనికి ఇంత కల్పించినా కానీ దీనికి తిక్క కుదరటం లేదు, ఇప్పుడు కాదు ఇంకా ఆ వాచ్మెన్ ఇలా తాగి పార్టీలు చేసుకోకూడదు, బయటకు గెంటేసి అని చెప్పని అనేటప్పటికీ ఇంకా మా మధుకైతే చాలా కోపం వచ్చి నువ్వు గెంటేదేంటి, నేనే వెళ్ళిపోతున్నా, అసలు ఈ పార్టీకి రావడమే నా తప్పు, ఎందుకంటే ఇది లో క్లాస్ వాళ్ళది కాదు కదా, అయినా నీలాంటి గొప్పంటోళ్ళకి ఇలాంటి బుద్ధులే కదా వస్తాయి అని చెప్పని ఇంకా లోహితాని అందరి ముందు పరువు తీసి ఇంకైతే వెళ్తుంది. ఇంకా పార్టీ స్పాయిల్ మొత్తం నాశనం అయిపోయిందని చెప్పని ఇంకా మహి కూడా పార్టీ నుంచి అయితే బాబా నాకు చిన్న పని ఉందని చెప్పని వచ్చేస్తాడు. ఇంకా మధు కాస్త అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత ఏకంగా మహి కార్లు ఎక్కి శుభ్రంగా నిద్రపోతూ ఉంటుంది. ఇంకా సరే తను కూడా కారు డ్రైవ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటే సడన్గా అయితే వెనక్కి చూస్తే ఇంకా మధు ఆ కారులోనే నిద్రపోతూ ఉంటే అప్పుడు ఇంకా వెజిటబుల్ ఏంటి నువ్వు ఇక్కడ పడుకో ఉన్నావంటే, ఏంటి పిల్లిగడ్డ మూడు మొహాలుగా కనపడుతున్నావు, ఏంది మూడు మొహాలు తయారు చేయించుకున్నావా అని చెప్పని ఇంకా మాట్లాడుతుంది. ఇంకా అలా వాళ్ళిద్దరు మాట్లాడుకుంటూ ఉంటే ఇంకా తనైతే మహి అయితే ముందు నా కారు దిగు అని చెప్పని అంటాడు. అయినా నేను దిగాలి అంటే నువ్వు ఆపితేనే కదా నేను దిగుతాను అని చెప్పనని అంటే ఇంకా దిగాలి అని చెప్పి అనుకుంటే ఇంకా తను దిగలేని పరిస్థితులు తను ఉంటుంది. అప్పుడు ఏకంగా ఇప్పటిదాకా ప్రతి ఆడపిల్ల విషయంలో 3 ఫీట్ డిస్టెన్స్ చేసే మహి అయితే ఇంకా తను పడిపోతుందని చెప్పని ఏకంగా తనను పట్టుకుంటాడు. ఇంకా మహి చిన్ని ఇద్దరు విడిపోయేటప్పుడు సెకండ్ అయితే ఇచ్చుకోవడంతో ఇంకా అదే సెకండు ఇప్పుడు మళ్ళీ.